విరుచుకొని నిలబడ్డాడు. మరణం ఎదురైనప్పుడు మనిషి ఏం చేయడానికైనా వెనుకాడడు. కానీ శంభాజీ మాత్రం భయపడలేదు. భారతీయ ధర్మాన్ని కాపాడటానికి తన శరీరంలో కంటి నుంచి కాలు దాకా ప్రతి అంగాన్ని, ప్రతి మాంసపు ముద్దను ముక్కలు ముక్కలుగా సమర్పించిన వాడు శంభాజీ. శరీరంలోని చివరి రక్తపు బొట్టును సైతం తన ధర్మం కోసం అభిషేకం చేసిన మహావీరుడు శంభాజీ. ఈ దేశంలో ఔరంగజేబు క్రూరత్వానికి పరాకాష్ట శంభాజీని హతమార్చడం. ఒక్కసారి ఊహించండి. కనుగుడ్లు పెరికారు, ఇస్లాంలోకి మారాలన్నారు. చెయ్యి నరికారు, ఇస్లాంలోకి మారాలన్నారు. కాలు నరికారు, ఇస్లాంలోకి మారాలన్నారు. ప్రాణం తీయకుండా ఒక్కో అంగాన్ని నరుకుతూనే ఉన్నారు. తన ఎదుటే తన శరీర మాంస కండాలను కుక్కలు పీక్కొని తింటున్నాయి, రక్తం నంజుకుంటున్నాయి. అయినా తాను తన ధర్మాన్ని వీడలేదు. శత్రు మూకాల ముందు తల వంచలేదు కూడా. సామాన్యుడెవడికైనా ఇది సాధ్యమేనా? శివాజీ శంభాజీలు ఈ దేశపు నిజమైన ధర్మానికి ప్రతీకలు. శంభాజీని పట్టుకున్న తర్వాత ముఖరబ్ ఖాన్ చాలా భయపడ్డాడు. ఔరంగజేబ్కు అప్పజెప్పేదాకా కూడా అతడికి పెద్ద టాస్కే. తన తండ్రి శివాజీ మాదిరిగా శంభాజీ కూడా పారిపోతాడేమోనని ఆందోళన చెందాడు. ఎందుకంటే గెరిల్లా యుద్ధంలో తండ్రిని మించినవాడు తనయుడు. దీంతో అతి భారీ ఇనుప గొలుసులతో బంధించాడు. ఆ తరువాతే ఔరంగజేబ్ దగ్గరకు తరలించాడు. అప్పటికే మరాఠాలను జయించాలని శతవిధాలా ప్రయత్నం చేస్తున్న ఔరంగజేబ్ గెలుపుకు ఆపడ దూరంలోనే ఉండిపోయాడు.